స్వాగతం ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ను మేయర్ వసీం విమర్శించడం సిగ్గుచేటని తెలుగుదేశం నాయకురాలు నాయుడమ్మ విమర్శించారు అనంతపురం మేయర్ వసీం ఓ రబ్బర్ స్టాంప్ అంటూ నాయుడమ్మ వ్యాఖ్యానించారు నగరంలో మేయర్ వసీం అంటే తెలియని వారు చాలా మంది ఉన్నారని ఎద్దేవా చేశారు డివిజన్ లో అనేక సమస్యలు ఉన్న వాటిని పట్టించుకోకుండా ఉన్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ విమర్శించే అర్హత మేయర్ వసీం కు లేదని తేల్చి చెప్పారు తెలుగుదేశం అర్బన్ కార్యాలయంలో దగ్గుపాటి ప్రసాద్ అన్న గారి ఆదేశాల మేరకు మేము మున్సిపాలిటీ మున్సిపాలిటీ గురించి రెండు మాటలు మాట్లాడాలని అన్న ఆదేశాల మేరకు మాట్లాడుతున్నాము వసీం గారు అనంత వెంకట్రామ్ రెడ్డి పెట్టిన ఒక రబ్బర్ స్టాంప్ అని మేము చెప్పవచ్చు ఆయన గెలిచినప్పటి నుండి పదమూడు పద్నాలుగు పదహైదు పదకొండు డివిజన్లు అన్ని డివిజన్లు మాకే దగ్గర దగ్గర ఏ డిప్యూటీ మేయర్ వాసంతి వార్డే మాది కూడా పదమూడు డివిజను కుక్కలు ఎటు చూసినా కూడా కుక్కలు చిన్న పిల్లలను కానీ పెద్ద పిల్లల్ని గాని ఒక పొగ దోమలకి పొగ ఇడము కానీ కుక్కలు అయితే బ్రహ్మాండంగా తిరుగుతున్నాయి వార్డులో ఎప్పుడే గాని మీరు వచ్చి వార్డులో ఎట్లుంది క్లీనింగ్ వార్డులు ఎట్లున్నాయి తొట్టిలు వస్తున్నాయా లేదా సున్నం చల్లుతున్నామా లేదా బ్లీచింగ్ ది అని ఎప్పుడు ఎవరు అడిగిన దాఖలాలు లేవు మీరు వచ్చి మా చంద్రబాబు నాయుడు గారిని సూపర్ సిక్స్ పథకాలు అడగడం అంటే సిగ్గుచేటగా ఉంది డమ్మి స్టాంపు అని ఎందుకు అంటున్నామంటే వార్డ్లకి మేయర్ వసీం వసీం అంటే ఎవరు అని మమ్మల్ని అడుగుతున్నారు మేయర్ గారు అందరూ ఆ విధంగా మీరు చేసి మరీ దగ్గుపాటి ప్రసాదం విమర్శిస్తున్నారంటే అంతకన్నా సిగ్గు చేయట్లేదు మా ఎమ్మెల్యే గెలిచిన తర్వాత వంద రోజులు నూట ఆరు రోజుల పరిపాలనలో మా ఎమ్మెల్యే గారు ప్రతి వార్డుకి తిరిగినారు గెలిచిన గెలిచినాక తిరిగినారు గెలుచుకు ముందు తిరిగినారు ఆయనే మా కార్యకర్తలకంతా షెడ్యూల్డ్ ఎట్లా చేయాలా ఏ వార్డు తిరగల యా వార్డు లో అయితే తక్కువ ఉంది ఎక్కువ ఏమి సమస్యలు ఉన్నాయి అడిగి కార్యకర్తల ద్వారా తెలుసుకోండి మీరు ఏ ఏ వార్డులో ఏమేమి పైప్ లైన్ కానీ నీళ్లు కానివ్వండి పైప్ లైన్లు కానివ్వండి మళ్ళీ దోమలకి పొగ కానివ్వండి కనుక్కొని అర్బన్ కార్యాలయం చుట్టు దగ్గరకు వచ్చి మీరు చెప్తే మేము మున్సిపాలిటీకి రెఫర్ చేసి మేమంతా క్లీనింగ్ చేపిస్తామని మా ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది అదే విధంగా నువ్వు ఆ రోజు వచ్చి మేయర్ అయినటువంటి వసీం గారు నువ్వు దయచేసి మా ఎమ్మెల్యేను విమర్శించాల్సిన అవసరం అంతకన్నా నీకు లేదు నువ్వు ఏదైనా ఉంటే ఇంకా రెండేళ్ళు ఉన్నావు కాబట్టి నువ్వు వచ్చి వార్డ్ లో ప్రూఫ్ చేసుకో ఏమి మేము ఏం చేస్తున్నాము కుక్కలు ఎట్లున్నాయి ఆవులు ఎట్లున్నాయి ప్లాస్టిక్ అంతా తిని ఆవులు ఆ దుర్వాసన చూడలేకపోతున్నాం ఎక్కడ చూసినా కూడా వాసనకి గబ్బు కొట్టిపోతుంది వార్డు రా నువ్వు నీ కళ్ళకు కనపడే మేము చూపిస్తాము ఆ వార్డులో ఎవరెవరు మా టీడీపీ ఇన్ఛార్జ్ కావచ్చు కార్యకర్తలు కావచ్చు ఎవరెవరు ఉన్నారో వచ్చి వాడుల దగ్గరుండి మేమే నీ చూపిస్తాం ఆ వార్డులో గలీజ్ ఎంత ఉంది నువ్వు ఏమి అభ్యున్నతి చేస్తున్నావు వార్డులో అనేది మేము దగ్గరుండి మేమే చూపిస్తాం ఇంటికి మించి మాట్లాడడానికి ఏం లేదు మా ప్రభుత్వం గురించి నువ్వు మాట్లాడే అర్హత నీకు అంతకన్నా లేదని మేము మేయర్ గారికి వసీమ వారికి హెచ్చరిస్తున్నాం మా తెలుగుదేశం పార్టీ ద్వారా మా తెలుగుదేశం కార్యకర్తలు మేమందరూ కలిసి ఒకటే నిర్ణయం తీసుకున్నాం మాకి స్వచ్ఛత కావాలా గ్రీ గ్రీ క్లీన్ అండ్ గ్రీన్ గా వార్డులు ఎప్పుడైతే ఉంటాయో అప్పుడు మేము ఎవరు నోరు మెతుక్కోకుండా నువ్వు చేసి పెట్టు అప్పుడు మంచి మేయర్ అని మేమే ఉంటాం ఏది చేయకోకుండా ఉత్త ప్రగల్పాల్ పల్కి మా ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్న మీద అగౌరవంగా మాట్లాడితే మేము ఓర్చుకునే కథ అయితే ఉండదు